ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కేవలం అధికార వ్యామోహం కోసమే రాజకీయాల్లోకి వచ్చారు తప్పితే ప్రజలకు మేలు చేసేందుకు కాదని రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిరెడ్డి శ్రీనివాస్ వాసు అన్నారు. స్థానిక 7వ డివిజన్లో మాజీ డిప్యూటీ ఫ్లోర్ లీడర్లు కోరుమల్లి విజయశేఖర్, అదేవిధంగా మహిళా నాయకులు సయ్యద్ అప్సరి ఆధ్వర్యంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి కాశీ నవీన్ కుమార్, తెలుగు యువత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నక్కా దేవి వరప్రసాద్ తదితరులతో కలిసి ఆదిరెడ్డి శ్రీనివాస్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. సదరు డివిజన్లో ఇంటింటికి వెళ్లి కూటమి అధికారంలోకి వస్తే చేపట్టబోయే సంక్షేమ పాలన, గడిచిన 5 ఏళ్ల జగన్ పాలనను ప్రజలకు ఆయన వివరించి త్వరలో జరగనున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటు వేసి తనను ఎమ్మెల్యేగా, కమలం గుర్తుపై ఓటు వేసి దగ్గుబాటి పురంధేశ్వరిని ఎంపీగా గెలిపించాలని కోరారు. అనంతరం ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ 5 ఏళ్ల జగన్ పాలనలో ప్రజలంతా చాలా అసంతృప్తిగా ఉన్నారని, మరోమారు అతనికి అధికారం ఇస్తే మన బతుకులు ఛిద్రమవుతాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో Syed Fayaz, K Apparao, CH Srinu, MD Silar, Rajeswararao, G Somaraju అధిక సంఖ్యలో పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, యువకులు, మహిళలు, కార్యకర్తలు పాల్గొన్నారు.